నమస్తే, welcome to swecha TV. నేను మీ మధు. అల్లు అర్జున్ కేసు నేనే వాదిస్తా అంటూ స్పెషల్ కామెంట్స్ చేసిన మెదక్ MP Raghunandan Rao. తనకు తిక్క రేగితే అల్లు అర్జున్ కేసును తానే వాదిస్తానని MP Raghunandan Rao సీరియస్ అయ్యారు. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనలో ప్రభుత్వం రాద్ధాంతం చేస్తుందని మండిపడ్డారు. allu arjun press meet పెట్టడం తప్పని పోలీసులు చెబుతున్నారు. కేసు కోర్టులో ఉండగా సిపి ఆనంద్ కూడా ప్రెస్ మీట్ పెట్టడం తప్పేనని ఆరోపించారు. సినిమా యాక్టర్ తప్పు చేస్తే ఒక రూల్, కమిషనర్ తప్పు చేస్తే మరొక రూల్ ఉండొద్దు కదా అని సెటైర్లు వేశారు. అల్లు అర్జున్ కేసును బీజేపీ నేతలు రాజకీయం చేస్తున్నారని కాంగ్రెస్ నేతలు కామెంట్లపై ఆయన ఫైర్ అయ్యారు. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనలో మొదట ముద్దాయి ప్రభుత్వమేనని అన్నారు. ఇలాంటి ఘటనలు కాంగ్రెస్ రాజకీయంగా వాడుకోవడం అందరూ చూస్తూనే ఉన్నారని ఆయన మండిపడ్డారు. చేతగాని కాంగ్రెస్ పాలనలో ప్రభుత్వ పాఠశాల అయిన గురుకులాలలో విద్యార్థులు కలుషిత ఆహారం తిని ఫుడ్ పాయిజన్ బారిన పడితే పట్టించుకునే నాదురు కరువయ్యారని ఆరోపించారు. తొక్కిసలాట ఘటనలో రేవతి చనిపోవడం దురదృష్టకరమని, వారి కుటుంబానికి పరిహారం ఇవ్వడం అభినందనీయమని, అంతేకాని గురుకుల పాఠశాలలో జరిగిన ప్రభుత్వ హత్యల సంగతేంటని రఘునందన్ రావు ప్రశ్నించారు.